హలో అండి, పారిజాతం ఓ చోట కూర్చొని పచ్చి కూరగాయలన్నీ తింటూ కార్తిక్ని తిట్టుకుంటూ ఉంటుంది. కోతి చేతి కొబ్బరి చిప్పిచ్చినట్టు అయింది నా పరిస్థితి అనుకుంటూ ఉంటే ఇంతలోనే జ్యోత్స్న వచ్చి ఏమైంది గ్రాని అని అడిగితే, ఏమైంది అంటే ఏమైంది, ఎప్పుడైనా నువ్వు కాకరకాయ జ్యూస్ తాగావా? ఆ కార్తిక్ గాడు నాతో తాగించాడు. ఏంటో ఇదంతా, ఒక్క పనైనా వాడు సక్రమంగా చేస్తున్నాడా? భార్యను బయటికి పోనివాడు, వాడు పోడు. ఈ పెళ్ళి ఆపుదాం అనుకుంటే అది కూడా జరగలేదు. ఇక ఇప్పుడు అవకాశం లేదు కాబట్టి మీ అమ్మా నాన్నలు ఇద్దరి మధ్య గొడవ పెట్టి దానికి కారణం దీపం చేద్దామంటే అది కూడా జరిగేలా లేదు అని అంటుంది. అని పారిజాతం అంటే అప్పుడే జ్యోత్స్న ఏ ఎందుకు జరగనివ్వడు అని అడుగుతుంది. మీ అమ్మా నాన్నలిద్దరినీ కలుపుతానని కార్తీక్ నీతో చెప్పాడని నాతో చెప్పావు కదా అని అంటుంది పారిజాతం. అప్పుడే జ్యోత్స్న కోపంగా, మాట్లాడితే నువ్వు మా అమ్మా నాన్న మీ అమ్మా నాన్న మీ అమ్మా నాన్న అనకు, ఇంకో 10 జన్మలు ఎత్తినా కూడా వాళ్ళపై నాకు ఆ ఫీలింగ్ రాదు అని అంటుంది. దాంతో స్టన్ అయిపోతుంది పారిజాతం. అదేంటి అలా అంటున్నావు అని అడిగితే అప్పుడే జ్యోత్స్న ఎందుకంటే వాళ్ళు దీప అని అని ఆగిపోతుంది. షాక్ అయిపోతుంది పారిజాతం. ఏంటే అలా అయిపోయావు అని అడిగితే జ్యోత్స్న తన మనసులో వాళ్ళు దీప అమ్మా నాన్నలన్న విషయం నీకు చెప్పకూడదు గ్రాని, చెప్తే ఒక్క నిమిషం కూడా నీ నోట్లో ఏది దాగదు అని ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి మాట్లాడవు అని పారిజాతం అడిగితే, గ్రాని నువ్వు మాటి మాటికి నా బుర్ర తినకు, కావాలంటే ఓ కేజీ బీరకాయలు తెప్పిస్తాను తిను అని అంటుంది. నీకు అలానే ఉంటుందే, సింపుల్గా చెప్తావు కదా అలాగే ఉంటుంది అని అంటే, చూడు గ్రాని, ముందు మన ఎజెండా ఏంటో నీకు చెప్తాను, జాగ్రత్తగా విను. ఇప్పుడు మా మమ్మీ డాడీ ఇద్దరినీ కలుపుతానని బావ నాతో ఛాలెంజ్ చేశాడు కాబట్టి ఇప్పటికే బావ దీప ఇద్దరు ఏదో ఒక ప్లాన్ చేసుకొని ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి చెడ్డ పేరు రాకూడదు కాబట్టి. అందుకే వాళ్ళ ప్లాన్ని ఇక నుంచి మనం తిప్పికొట్టాలి. రేపటి నుండి నేను మమ్మీకి సపోర్ట్ చేసి డాడీతో గొడవ పడతాను, నువ్వేమో డాడీకి సపోర్ట్ చేసి మమ్మీకి డాడీపై మరింత కోపం పెరిగేలా చేయాలి. అప్పుడు వాళ్ళిద్దరి మధ్య మరింత దూరం పెరుగుతుంది. బావకు మాత్రం ఈసారి అవకాశం ఇవ్వకూడదు గ్రాని అని అంటుంది జ్యోత్స్న. అప్పుడే పారిజాతం పచ్చి కూరగాయలు తినడం అంటే కష్టం కానీ ఇలాంటివి చాలా ఈజీయే అని చెప్పి జ్యోత్స్నకైతే హైఫై ఇస్తుంది. మరి ఇంతకీ తర్వాత ప్లాన్ ఏంటి అని అడుగుతుంది పారిజాతం. అప్పుడు నా దగ్గర ఓ ప్లాన్ ఉంది, ఏం చేయాలో అప్పుడు చెప్తాను. ఇప్పటికైతే వాళ్ళని ప్రశాంతంగా నిద్రపోనీలే, నువ్వు ముందు తినేసి పడుకో అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది జ్యోత్స్న. Thanks for watching.